పాయకరావుపేట నియోజకవర్గంపై హోంమంత్రి అనితపై వైసీపీ నాయకుడు కారణం ధర్మశ్రీ తప్పుడు మాటలు మాట్లాడితే నాలిక కోస్తామని నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ వెంకటేష్ హెచ్చరించారు మంగళవారం నక్కపల్లి మంత్రి క్యాంప్ కార్యాలయంలో ఆయన మాట్లాడారు అడ్డు రోడ్డు రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని అనితమ్మ నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ హోంమంత్రి అనితకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన పేట నియోజకవర్గ నాయకులు పాయికరావు పేట నియోజకవర్గ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ కామెంట్స్ అడ్డు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం అధికారులు కూడా ఇప్పటికే స్థలాన్ని పరిశీలించారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రెవెన్యూ మంత్రి అనగానే సత్యప్రసాద్ హోం మంత్రి అనితకు ప్రత్యేక ధన్యవాదాలు పైకిరావ్పేట నియోజకవర్గం అభివృద్ధి కోసం హోం మంత్రి అనిత నిరంతరం కష్టపడుతున్నారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రి అనిత సారథ్యంలో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు వచ్చి ఆ స్థలాన్ని కూడా పరిశీలించడం జరిగింది దీనికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి రెవెన్యూ మంత్రి అనగానే సత్యప్రసాద్ గారికి అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత రాష్ట్ర హోం మరియు విపత్తుల శాఖ మంత్రి వంగల్పూడి అనిధి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎప్పుడూ కూడా ఊహించిన విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందడంలో మరి ముఖ్య పాత్ర పోషిస్తున్నా అనితమ్మకి నియోజకవర్గ ప్రజల తరఫున మా నాయకుల తరఫున మనందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఆవిడ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన మొదటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అనేక అభివృద్ధి పనులు చూసాం మరి అలాగే పార్టీ అభివృద్ధి కోసం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అనేక పోరాటాల్లో పాల్గొని ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారులు రావడానికి ముఖ్య పాత్ర పోషించడంతో పాటు మరి మంత్రిగా ఎక్కడా లేని విధంగా ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చి ఆ మంత్రి పదవితో ఏదో సరదాలు చేద్దామని కాకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వ ప్రతిష్టని పెంపొందిందామని చెప్పి ఆడు ప్రయత్నం చూస్తే చాలా మాకు చాలా గర్వంగా ఉంది మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ మరి అలాగే అనేక కంపెనీలు కానీ టాయ్స్ కంపెనీ కానీ తీసుకురావడంలో ఆవిడ ప్రథమ పాత్ర పోషిస్తున్నందుకు ఆవిడకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంతం రాబోయే కాలంలో ఎంత అభివృద్ధి చెందుతుంది లక్షలాది మంది వేలాది మంది ఇక్కడ ఉద్యోగస్తులుగా మరి ఉద్యోగస్తులు రాబోతున్నారు మరి అలాగే ఈ ప్రాంతం కూడా వ్యాపార కూడా మరి పెరిగే పరిస్థితి ఉంది మరి నిన్న నిన్ననే మరి కొత్తగా వచ్చిన ఎలమంచల్ కొత్త పెళ్లి కొడుకు ధర్మశ్రీ గారు నలభై ఐదు వారు పోరా నలభై ఐదు రోజులు పోరాటం చేశాం మాకు కాకుండా అడ్రోడ్కి ఇచ్చారు అడ్రోడ్ లో ఏముందని అసలు అడ్రోడ్ సంగతి నీకు ఏం తెలుసు ధర్మశ్రీ గారు అడ్రోడ్ లో ఈవేళ బ్రహ్మాండమైన వ్యాపార సంస్థ ఉంది అది చౌరస్త నాలుగ నాలుగు రోడ్లు కూడలది లక్షలాది మంది అటు రోడ్లో ప్రతిరోజు కూడా మరి వస్తువు పోతూ ఉంటారు మరి అలాగే యలమంచిల్లో మీరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తారనుకున్నప్పుడు గత ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది నేరం గౌరవం భారం అన్నారు అసలు ప్రభుత్వానికి మీరే భారం ఆ రోజు ప్రజలకి మీరు భారం మీరు భారం కాకబట్టే ఈ వేళ మిమ్మల్ని ఎక్కడో కూడా పదకొండు సీట్లకి మరి చేసిన పరిస్థితి ప్రజలు చేసిన పరిస్థితి మీ అందరూ గమనించాలి రాబోయే కాలంలో మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మా యమంచులు తెచ్చుకుంటామంటే మీ ప్రభుత్వం వచ్చేది లేదు చచ్చేది లేదు మరి ఎప్పుడు కూడా ఈ కోటం ప్రభుత్వం ఇంకో ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం ఇది గమనించాలి మాటలు మాట్లాడే ముందు ఆలోచించాలి ఎన్నిపోటు పొడిచి ఎవరు ఎన్నుపోటు పడిచారు ప్రజలకు మీరు ఎన్నుపోటు పొడిచారు అంది ఇస్తామని చెప్పి ఏమి ఇవ్వకుండా పప్పు బెల్లాలు ఇచ్చి అభివృద్ధిని అంగంలో తొక్కేసి మీరు మాత్రం మరి బ్రహ్మాండంగా ఎదిగారు తప్ప మరి ఎక్కడా కూడా ఈ ప్రజల అభివృద్ధి కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏనాడు కూడా మీరు మీరు మరి పాలు పంచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకో మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం నక్క మరి పాకరపేట నియోజకవర్గం గురించి కానీ అనితమ్మ గారి గురించి కానీ లేదా మీరు ఏ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం నాలుగు కోస్తామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేయబోతుంది మరి ఎన్నాళ్ళు బట్టి మీకు లేని ఆ మీకు లేని పరిస్థితిని మీ వేళ తీసుకొచ్చామంటే సంతోషించాలి ఎలమంచులైనా పాకిరేపేట అయినా సరే పక్క పక్క నియోజకవర్గాలు అన్నదమ్ముల వల్ల మేమందరం కలిసి ఉంటాం ఒకప్పుడు పాలమానపేట నుంచి నరసీపట్నం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలంటే సుమారుగా అరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళవలసి ఉంటుంది ఇవాళ మరి దగ్గరగా ఉం పవన్ కళ్యాణ్ గారు ఏకవ్య మన ఆర్టి జంక్షన్ని ఆర్టీఓ కార్యాలయంగా ప్రయత్నించడం చాలా ఆర్షణీయం ఎందుకంటే ఈ ఎలక్షన్లో ఇవ్వలేని హామీలు కూడా ఈరోజు మన నియోజకవర్గంలో తీసుకురావడం అనేది చాలా శుభ్రపాలం ఎందుకంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ కానివ్వండి ట్రాయ్ కంపెనీ కానివ్వండి అనేక కంపెనీలు తీసుకొచ్చి మంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంగా నడిపించడమే కాకుండా ఈరోజు డివిజన్ డివిజన్ అంటే ఈరోజు నర్సీపట్నం వెళ్ళి ఆర్డో ఆఫీస్కి వెళ్ళి ఎంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉంటారు ఉంటారో తెలియని పరిస్థితిలో ఈ రోజు మన నియోజకవర్గంలోనే డివిజన్ ఏర్పాటు చేయడం చాలా ఆనంద తగ్గ విషయం నేను ముందే చెప్పాను మేడం గారికి గత టూ ఇయర్స్ ఆ ఆనే అక్షరం అమ్మ చాలా స్పీడ్గా ఉంటుంది ఎందుకంటే ఆ అంటే అంబానీ ఆ అంటే అనితమ్మ ఆ అంటే అచ్చితాపురం ఆ అంటే అంటే ఆంట ఇవన్నీ కూడా ఆ అనే అక్షరాలు చాలా స్పీడ్గా అని చెప్పాను అందులో భాగంగా ఈరోజు ఆ ఆనే పదం ఉంది కాబట్టి అభివృద్ధి పదంలో చూసిపోతుంది చాలా సంతోషంగా ఉంది అదే రాయవరం మండలంలో నేను భాగస్వామి కలగడం నాకు చాలా సంతోషంగా ఉంది ఇలాగే ఇంకా ఆ పక్కా నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆయన చెప్తాడు ఈరోజు గుర్తొచ్చిందంట అమ్మమ్మ గారు ఊరంట పుట్టిన ఊరంట ఎక్కడ ఎలమంచిలి మరి ఎన్ని సంవత్సరాలు రాజకీయ చరిత్రలో ఎలమంచులో ఎందుకు పోటీ చేయలేదని మేము సూటిగా అడుగుతున్నాం ఆయన కుల్లండి ఈ రోజు మిశ్ర గారు ఇక్కడ రాజనీజ్యం వహించడం వల్ల మన ఆగ్రాపేట నియోజకవర్గానికి ఆఫీస్ రావడం జరిగింది మీకు ఏమైనా చెయ్యాలనే అభిప్రాయం ఉంటే గతంలో ప్రభుత్వం మీదే కాబట్టి మీరు ఎందుకు చేయలేకపోయారని నేను ప్రశ్నిస్తున్నాను అలాగే ఇలాంటి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన